Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే విజయనగరం. అదే చెప్తున్నా, ఎప్పుడూ చెప్తాను కదండి, అమ్మ వాళ్ళది విజయనగరం అని. విజయనగరంలోని ఉన్న అందాలన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, బాగుంటుంది. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ మన సంస్కృతి కార్యకలాపాలకి నిలయమైన విజయనగరం అండి. ఇక్కడ మనకి కోట బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ గురజాడ వారి ఇల్లు అయితే ఉంటుందండి. ఈ ఎప్పటి నుంచో పురాతనం నుంచి ఇక్కడైతే ఇలాగైతే గురజాడ అప్పారావు గారి ఇల్లు అయితే ఇలా ఉంటుందండి. ఇంకా మామూలు టైంలోనైతే లోపలికైతే అలో చేస్తారు, ఇప్పుడైతే పంపించడం లేదండి. ఇంకా ఈ కవి కోసం మీకు తెలుసు కదా, మనం చదువుకున్నాము, దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అని రాశారు కదండి.
ఇంకా గురజాడ వారి నివాసం అయితే అలానే ఉందండి. ఇంకా దానికైతే పురావస్తు శాఖ వారు అయితే ఆధీనంలో చాలా చూడ చక్కగా అయితే ఉంటుంది. ఇంకా వాటిని అయితే మనం ఎప్పటికీ చూడవచ్చండి. ఇంకా.
ఇంకా ఇది వచ్చేసి ఎత్తు బ్రిడ్జి అండి, మీకు తెలుసా? అదేనండి సంతకాల బ్రిడ్జి అని కూడా దీన్ని అంటారు. ఈ బ్రిడ్జ్ కోసం అయితే ఎంతమందో సంతకాలు తీసుకొని ఆ బ్రిడ్జిని అయితే నిర్మించారు. అందుకే దీనిని అయితే సంతకాల బ్రిడ్జి అని కూడా అంటారు. ఇంకా ఇక్కడ చూసారు కదా సోడాలు, చాలా వరకు మన చిన్నప్పుడు చిన్నప్పుడు అయితే చూసాం కదండి. ఇంకా ఇక్కడైతే విజయనగరంలోని పైడితల్లమ్మవారి గుడి దగ్గర అయితే ఈ సోడాలు అయితే అమ్ముతారండి. మేమైతే ఎప్పుడు విజయనగరం వెళ్ళినా సరే తాగుతామండి ఈ సోడా అయితే. ఇవైతే మనకి చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తాయి కదండి సోడాలను చూస్తే. ఇంకా ఇక్కడ అయితే గంట స్తంభం దగ్గర అండి ఇలా బజార్ అయితే ఉంటుంది. గంట స్తంభం కాదు, అమ్మవారి గుడి దగ్గర అండి. ఇంకా ఇక్కడ చూసారు కదా అమ్మవారిని ఎంత బాగా రెడీ చేశారో. ఇంకా బయట కూడా ఇక్కడ వెంకటేశ్వర స్వామిని పెట్టి చక్కగా అలంకరణ అయితే చేశారండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఇందాక చెప్పుకునేటట్టే గురజాడ వారి ఇల్లు అయితే ఉంటుందండి. మీ అందరికి కూడా చూపిద్దామని వీడియో అయితే షేర్ చేశానండి. ఇంకా ఇక్కడైతే కోట, ఈ కోట అయితే ఈ కోట దగ్గరికి అమ్మవారండి, పైడితల్లి అమ్మవారు ఉంటారు కదా, సిరిమాను యాత్రలోనైతే అమ్మవారిని ఇలాగా కోట వైపు అయితే ఊరేగిస్తారండి. ఇంకా ఈ మసీద్ దాటి కోట నుంచి అలాగే అమ్మవారి గుడి వరకు అలాగ మూడు సార్లు అయితే అమ్మవారి సిరిమాన్ని అయితే తిప్పుతారండి. ఇదంతాను కోట. ఇంకా కోట లోపల అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ కోటలోనైతే రాజుగారి ఆడపిల్లైన మన పైడితల్లి అమ్మవారి గుడిని కూడా చాలా అందంగా ఉంటుంది. అమ్మవారు అయితే అందులో తిరుగుతారని కూడా అంటారండి. ఇంకా మన కోట ఇప్పటికీ కూడా చూడ చక్కగా ఉంటుందండి. ఆ కోటలోనైతే ఎంతోమంది విద్యలకు నిలయమైన నిలయంగా మార్చుకున్నారు. ఆ కోటలోనైతే చాలా కాలేజీలు ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా ఇంకా కోటలోనైతే స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి కదండి. ఆ కాలేజీల్లో చదువుకొని పట్టాలు తీసుకొని ఎంతోమంది గొప్ప ఉద్యోగాలు కూడా చేస్తున్నారండి.
ఇంకా రాజుగారి కోటలోనైతే రాజుల యొక్క ఫొటోస్ మరియు వారి చరిత్ర మనకి కళ్ళకు కట్టినట్టయితే కనబడతాయి. ఇంకా చిత్రాల రూపంలో అమర్చిన కోటను కూడా చూడడానికి రెండు కళ్ళు చాలవన్నట్టుగా అందరికీ చూడడానికైతే ఎటువంటి అనుమతి అవసరం లేదు. కోటలోనైతే దేవాలయాలు చాలా ప్రశాంతంగా అయితే ఉంటాయండి. ఇంకా వాతావరణం మంచి వాతావరణాన్ని అయితే కలగజేస్తాయి. అప్పటి రాజుల నుండి ఇప్పుడు రాజులైన పూసపాటి అనంత గజపతిరాజు గారు చిత్రపటాలు, వారి ఘనతలు చాలా చూడ చక్కగా వివరంగా రాసి పెట్టారండి. ఇంకా ఇక్కడైతే పైడితల్లి అమ్మవారి పండగలు అయ్యేటప్పుడైతే ప్రతి ఒక్కరిని లోపలికైతే అలౌ చేస్తారండి. కోట చుట్టూరు చూడడానికైతే ప్రతి ఒక్కరు వెళ్తారు. చాలా కోలాహలంగా ఉంటుంది అమ్మవారి పండగలోనైతే. ఇంకా ఇక్కడైతే ఇసుక పోస్తే ఇసుక రాలదండి జనాలు అయితే. ఇంకా ఇక్కడ చూసారు కదా, రాజుగారి ఫోటోలు అవి వేసి వాళ్ళ చరిత్రలు కూడా ఇక్కడ రాసి పెట్టారండి. ఇంకా ఇక్కడ కోట లోపలైతే ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. కానీ పచ్చని చెట్లతోని చాలా బాగుంటుందండి కోట అయితే. ఎప్పుడు విజయనగరం వెళ్ళినా మేమైతే కోటలోకి వెళ్తామండి, చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారి పండగ టైంలోనైతే ఇంకా ప్రతి ఒక్కరిని లోపల వరకు కూడా పంపిస్తారండి. చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద గేట్లతోని ఇలాగైతే ఎంట్రన్స్ అయితే ఉంటుందండి కోటలోనైతే. ఇంకా ఇక్కడ లోపలైతే దేవాలయాలు చిన్న చిన్న ఉంటాయండి. సరస్వతీదేవి గుడి, అలాగే ఆంజనేయ స్వామి గుడి, ఇలాగ చిన్న చిన్న గుళ్ళు అయితే లోపల ఉంటాయండి. ఇంకా ఇలా లోపలికి వెళ్తుంటే మనకి ముందుగా ఇలాగ చిన్న చిన్న గుడులు అయితే ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చుట్టూరు చూడడానికి కూడా అప్పుల్లో రాజులు కోట అయితే కోటలు అయితే చాలా బాగుంటాయి కదండి. చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ చుట్టూరు చూడండి ఎంత బాగుందో. మంచి మంచి పూల మొక్కలతోని చక్కగా చాలా అందంగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి కోటలోనైతే. ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకుంటారు. ఇంకా ప్రతి ఒక్క గోడ దగ్గర కూడా రాజుగారు వాళ్ళు కోసం అయితే ఇక్కడ రాసిపెట్టి ఉంటుందండి. ప్రతి ఒక్క రాజుగారి ఫోటో ఉండి వాళ్ళ కోసం అయితే రాసిపెట్టి అయితే ఉంటుందండి. చదవడానికి కూడా మనకి తెలుసుకోవాలని ఉంటుంది కదా, అలాగా. ఇక్కడ చూసారు కదండి, వెళ్ళగానే ఇక్కడ సరస్వతి అమ్మవారు అయితే ఉంటారండి. ఇలా కట్టి ఇంకా పక్కన పచ్చని చెట్లతోనైతే ఉంటుంది. ఇంకా ఈ కోటలోనైతే చ కోట అయితే చదువులకు నిలయం అండి. ఇంకా చాలా కాలేజీలు అలాగే స్కూళ్ళు కూడా ఉన్నాయి కదా. అందుకే వెళ్ళగానే ఇలాగ సరస్వతి అమ్మవారు అయితే ఉంటారండి. ఇంకా ఈ కోట కోసం ఇంకా తెలియాలనుకుంటే కోట అలాగే మన విజయనగరం అమ్మవారి చరిత్ర కావాలనుకుంటే వీడియో లింక్ అయితే పెడతానండి. లేజర్ షో ద్వారాగా అమ్మవారి పండగలో వేశారండి, ఆ వీడియో కూడా పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి మీరు. ఇలాగా ఏంటంటే చరిత్ర తెలుసుకోవాలి, రాజుగారి కోట అలాగే అమ్మవారి చరిత్ర ఇవి తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే లింక్ పెడతానండి, ఆ వీడియో వెళ్ళి చూడండి. లేజర్ షో వేసి అమ్మవారి పండగలోనైతే మనకు పెట్టారు, అందుకోసం అయితే నేను వివరంగా అయితే చెప్పటం లేదండి.
ఇంకా ఇక్కడ ఈ అమ్మవారు చూసారు కదా, ప్రశాంతంగా సరస్వతి అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారండి. ఇంకా ఇటు సైడు రైట్ సైడ్ అయితే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుందండి. ఇగోండి చూసారు కదా, ఇటువైపు అయితే ఇక్కడ గుడి అయితే ఉంటుందండి. ఇలాగ వెళ్తూ ఉంటే కోట చాలా పెద్దదండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా గోడల పైన అయితే రాజుగారి ఫోటోలు పెట్టి అలాగా వాళ్ళు స్టోరీలు కూడా చాలా ఉంటాయండి. చాలా బాగుంటుంది, చదవడానికి కూడా చాలా క్లియర్గా పెడతారు. ఇంకా ఇక్కడైతే లోపలికి వెళ్తూ ఉంటే చూశారు కదా ఇంకా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా అప్పుడు కూడా చాలా మంది అయితే వచ్చి వెళ్తున్నారండి. రోజు ఎవరో ఒకరు చూడడానికి అయితే వెళ్తారు. ఇంకా పైకి కూడా పంపిస్తారు. మేమైతే వెళ్ళలేదండి, ఈ ఎంట్రన్స్లోనే ఇలాగైతే చూడడానికైతే వెళ్ళాము. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఇలాగ కోట చూడాలని కూడా ఉంటుంది కదా, అందుకోసం అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఈ చాలా వరకు ఏంటంటే కోట కోట ఇలాగ స్టోరీలు తెలుసుకోవడం అంటే కొంతమందికి ఇష్టమైతే ఉంటుంది కదండి. అందుకోసం అయితే నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా చూసారు కదా చుట్టూరు ఎంత బాగా ఉన్నాయో. ఇంకా ఇందాక చెప్పుకునేటట్టు ఇక్కడైతే గురజాడ వారి ఫోటో అయితే వేశారండి. అలాగే అతని కోసం కూడా రాసి పెట్టారు. ఇంకా ఈ చుట్టూరు చెట్లతోని పెద్ద పెద్ద చెట్లతోనైతే ఉన్నాయి. ఇగోండి ఇక్కడైతే విజయనగరం కోట, అలాగే అలకనంద అలకనంద ప్యాలెస్, వీటన్నిటి కోసం అయితే చూశారు కదా ఇక్కడ రాసి పెట్టారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చదువుతారు కదని ఇది కూడా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ప్రతి ఒక్క ప్యాలెస్ కోసం అలాగే కోట కోసం ఇవన్నీ కూడా రాశారండి. ఇంకా ఇక్కడ నేనైతే చెప్పటం లేదండి, చూసారు కదా క్లియర్గా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ ఈ ప్యాలెస్ కోసం కోట కోసం ప్రతి ఒక్కటి కూడా ఇలాగైతే రాశారండి. ఇదైతే కోరుకొండ ప్యాలెస్. ఈ ప్యాలెస్ ఈ కోరుకొండ ప్యాలెస్ కోసం కూడా చరిత్ర అనేది రాసి పెట్టారండి. ఇంకా ప్రతి ఒక్కటి కూడా వీడియో అనేది షేర్ చేశానండి. ఇంకా ఇంకా ఈ ప్యాలెస్ వచ్చేసి రౌండ్ మహల్ అంటండి. అలాగా ప్రతి ఒక్కటి చరిత్రతో సహా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మోతీ మహల్ అంటండి. ఈ మహల్ చరిత్ర కూడా ఇక్కడ రాసి పెట్టారు. ప్రతి ఒక్కటి క్లియర్గా అర్థమైనట్టయితే మనకైతే రాసి పెట్టారండి. ఇంకా ఇక్కడ నేనైతే కోట వీడియో తీశాను. అలాగే విజయనగరంలోని ఎంతోమంది మహానుభావులు అయితే ఉన్నారండి. ఇంకా గురజాడ అప్పారావు గారు, అలాగే ఘంటసాల గారు, వీళ్ళందరిది విజయనగరమేనండి. ఇంకా ఈ కోటలో కోటలోనైతే లా కాలేజు, అలాగే
చాలా స్కూళ్ళు, ప్రాథమిక పాఠశాలలు ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా ఈ కోట అయితే విద్యలకు నిలయమైన కోట అండి. ఇంకా చూశారు కదా, విజయనగరం ఆడపిల్ల అయిన శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి ని ఇలాగ ఫోటోలో పెట్టారండి. ఇంకా ఇక్కడైతే ఈ కోట చుట్టూరే కదండి అమ్మవారు అయితే తిరుగుతారు. ఇంకా ఇక్కడ కూడా పూసపాటి విజయరామరాజు గారు జననం మరణం ఇవి కూడా పెట్టారండి. ఇంకా పూసపాటి అనంత రాజు గారు, అలాగే పూసపాటి చిన్న విజయరామరాజు గారు, అలాగే పూసపాటి నారాయణ గజపతి రాజు గారు, అలాగే పూసపాటి విజయరామరాజు గారు, అలాగే రాజుల స్టోరీలు వాళ్ళ ఫోటోలు కూడా పెట్టారండి ఇక్కడైతే. ఇంకా వాళ్ళు పుట్టిన తేదీ, మరణించిన తేదీ ఇవి కూడా పెట్టారు. ఇంకా ఇక్కడైతే పూసపాటి అనంత గజపతి రాజు గారండి. ఇంకా ఇలాగా ప్రతి ఒక్కళ్ళ ఫోటోలు కూడా ఇలాగైతే పెట్టారు. ఇంకా ఇక్కడ అమ్మవారు కొలువై ఉంటారు. మనకి అమ్మవారి పండగలు చేస్తారు కదా, పైడితల్లి అమ్మవారి పండగలు, అలాగా కోట చుట్టూరు అమ్మవారిని అయితే తిప్పిస్తారండి. ఇంకా ఈ కోటలోనైతే అమ్మవారి గుడి కూడా ఉంది. పండగ టైంలోనైతే ఓపెన్ పండగ టైంలోనైతే అందరూ చూడడానికి కూడా వస్తారండి ఈ గుడి దగ్గరికి అయితే. ఇంకా చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో కోట అయితే. ఇంకా ఇందాక చెప్పాను కదా, ఈ బ్రిడ్జి సంతకాల బ్రిడ్జ్ అని అంటారండి. ఈ బ్రిడ్జి నిర్మించడానికి అయితే ఎంతోమంది సంతకాలు అయితే తీసుకున్నారంటండి. అందుకే ఈ బ్రిడ్జికి పేరైతే సంతకాల బ్రిడ్జ్ అని అంటారు.
ఎంతోమంది సంతకాలు తీసుకుంటే కానీ ఈ బ్రిడ్జ్ కట్టడం అయితే అవ్వలేదంటండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends.